Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, శివయ్యను ఎంతోమంది తమ ఇష్టదైవంగా కొలుస్తారు. నిర్మలమైన హృదయంతో ఆయనను పూజించాలే కానీ చాలా తేలికగా ప్రసన్నమవుతాడు. భక్తితో నిర్మలమైన హృదయంతో బోళాశంకరుడికి జలం సమర్పించినా చాలు సంతోషిస్తాడు, భక్తులను ఆశీర్వదిస్తాడు. అయితే సాధారణంగా శివలింగానికి నీరు, తేనె, పాలు, పెరుగుతో అభిషేకం చేస్తుంటారు. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పాలల్లో కొన్ని పదార్థాలు కలిపి శివయ్యకు అభిషేకం చేస్తే ఎన్నో రెట్లు ఫలితం ఉంటుంది. ఇవన్నీ శివయ్య భక్తులకు బాగా తెలుసు. అభిషేకం చేయడానికి అనేక నియమాలు ఉన్నాయి. ఉత్తరం వైపు ఉన్న శివలింగానికి నీరు, పాలు సమర్పించడం ద్వారా శివుడితో పాటు పార్వతీదేవి కూడా అపారమైన అనుగ్రహం పొందుతుందని చెబుతారు. ఇక శివుడికి పాలతో అభిషేకం చేసే సాంప్రదాయం ఇప్పటిది కాదు, చాలా పురాతనమైనది. కానీ శివలింగంపై పాలు ఎందుకు పోస్తారు, దాని ప్రాముఖ్యత ఏమిటో చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. మరి శివలింగానికి పాలతో ఎందుకు అభిషేకం చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం క్షీరసాగర మథనం సమయంలో దాని నుంచి అనేక రకాల రత్నాలు బయటికి వచ్చాయి. అందులో విషం కూడా బయటికి వచ్చింది. మరి లోక కళ్యాణం కోసం శివుడు ఆ విషాన్ని తన గొంతులో ఉంచుకున్నారట. ఫలితంగా శివయ్య గొంతు గోధుమ రంగులోకి మారి భరించలేని నొప్పి మొదలైంది. అందుకే శివుడిని శాంతింపజేయడానికి దేవతలంతా కలిసి ఆయనకు నీరు, పాలు సమర్పించారట. పాలు తాగిన తరువాత శివునిపై విష ప్రభావం తగ్గిందట. అప్పటి నుంచి శివుడికి పాలతో అభిషేకం చేసే ఆచారం మొదలైంది. ఆయుర్వేద ప్రకారం చూస్తే సీజన్ మారినప్పుడు పాలు లేదా పాలతో చేసిన పదార్థాలను తినకూడదు. పాలతో తయారు చేసిన వంటకాలు తింటే శరీరంలో అసమతుల్యత ఏర్పడి ఫలితంగా కొన్ని వ్యాధులు తలెత్తుతాయి. అందువలన రోగాల బారిన పడకుండా ఉండడానికి శివుడికి పాలు సమర్పించే ఆచారం పుట్టిందని కూడా చెబుతుంటారు. ఇక శ్రావణ మాసం, కార్తీక మాసంతో పాటు మహాశివరాత్రి రోజున కూడా శివుడికి ప్రత్యేకంగా పాలతో అభిషేకాలు చేస్తుంటారు. ఆవులు, గేదెలు పశుగ్రాసం తిన్నప్పుడు గడ్డితో పాటు అనేక పురుగులను కూడా తింటాయని చెబుతారు. ఇది పాలను హానికరంగా చేస్తుంది. అందువల్ల మనకు వ్యాధులు సోకకుండా కాపాడాలని శివునికి పాలతో అభిషేకం చేస్తారనే నానుడి కూడా ఉంది. ఇక సోమవారం శివలింగానికి పాలతో అభిషేకం చేస్తే చంద్రుడి స్థానం బలపడి తెలివితేటలు పెరుగుతాయట.
ఇంట్లో సంతోషం, సౌభాగ్యం, సంపద కూడా పెరుగుతాయి. దీంతో అన్ని రకాల పాపాలు, మానసిక ఒత్తిడి నుంచి బయటపడతారు. అంతేకాకుండా పిల్లల మెదడు కూడా పదునుగా మారి చదువులో ఏకాగ్రత పెరుగుతుందని కూడా పండితులు చెబుతున్నారు. విన్నారుగా ఫ్రెండ్స్, మరి శివుడికి పాలతో ఎందుకు అభిషేకం చేస్తారో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.